అందరికీ హ్యాపీ దసరా అండి. ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవిగా మనం పూజించుకుంటాం కదా అమ్మవారిని. ఈరోజు నేను పులగం నైవేద్యం చేస్తున్నాను. ముందుగా పులగానికి ఒక అరకప్పు పెసరపప్పుని దోరగా వేయించుకుంటున్నాను. డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను నేను. అరకప్పు పెసరపప్పు అయితే అరకప్పు బియ్యం ఇలా దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు బియ్యం వేసి శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యము పెసరపప్పు కలిపి ఒక కప్పు అయ్యింది నాకు. నేను కుక్కర్లో చేస్తున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను నేను. మీకు జారుగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి, మూడు లేకపోతే నాలుగు పోసుకోవాలి. నేను ఒకటికి రెండు వేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి, ఉడకనివ్వాలి. ఒక నాలుగు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా రెడీ అయ్యింది. బియ్యము పప్పు కూడా ఉడికిపోయింది. దీనికి ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. కాస్త నెయ్యి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక పావు కప్పు వరకు వేసానండి. అమ్మవారికి ప్రసాదంగా ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. కొద్దిగా జీలకర్ర వేసుకున్నా, అలాగే మిరియాలు, అలాగే జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు జీడిపప్పు వేగిన తర్వాత అల్లం తరుగు వేస్తున్నాను. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి అల్లాన్ని. ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను. నైవేద్యానికి ఇంగువ తాలింపు చాలా బాగుంటుందండి. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేశాను, ఒక ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. కరివేపాకుని వేగిన తర్వాత ఇందులో నేను ఉడికించి పెట్టుకున్న అన్నంని ఇందులో వేసేస్తున్నాను. పెసరపప్పు అన్నాన్ని ఇందులో వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నేను సాల్ట్ వేయలేదు, అందుకని రుచి రుచికి సరిపడగా మనం టేస్ట్ చూడకూడదు కదా, ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని తాలింపు అంతా అన్నానికి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దేవుడికి అమ్మవారికి నైవేద్యానికి ఒక ప్లేట్లోకి తీస్తున్నాను. మనం వేడివేడిగా అమ్మవారి దగ్గర పెట్టకూడదు, చల్లారిన తర్వాత మాత్రమే పెట్టుకోవాలి. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి. నేను ఇలాగా చేసుకుంటానండి. ఫోటోకే పెట్టుకుంటాను నేను అమ్మవారిని. నైవేద్యం పెట్టి ధూపం వేసుకోవాలి. ధూపం అయితే కంపల్సరిగా వేసుకోవాలి. నేను లంచ్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఈరోజు గోంగూర పప్పు చేసుకుంటున్నాను. నేను పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని వచ్చి వంట ప్రిపేర్ చేసుకుంటున్నాను. తాలింపు వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కొద్దిగా మెంతిపొడి, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకోవాలి. గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. గోంగూర వేసి బాగా కలుపుకోవాలి. అలాగే నేను పప్పు కూడా ముందుగా ఉడికించి ఉంచుకున్నాను. పప్పుని నేను కుక్కర్లో ఉడికించేసుకున్నాను. గోంగూర బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పసుపు, కారం కూడా వేసుకోవాలి. గోంగూర పప్పులో కొంచెం కారం ఎక్కువ పడుతుంది. గోంగూర పుల్లగా ఉంది కదా, అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేసుకున్నాను నేను కారం. వేసుకుని బాగా కలుపుకోవాలి.
గోంగూర బాగా వేగిన తర్వాత ఇందులో నేను ఉడికించిన కందిపప్పు వేసుకుంటున్నాను. నేను బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. రెడీ అయిపోయింది గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నేను కొద్దిగా నెయ్యి వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకోవాలి. కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గోంగూర పప్పు రెడీ అయిపోయినట్టేనండి. అన్నంలోకి చాలా బాగుంటుంది గోంగూర పప్పు. కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే నేను కొద్దిగా వడియాలు వేపుతున్నాను. పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, హాలిడేస్ కదా, మా బాబుకి చాలా ఇష్టం ఇవి. వాడి కోసమని పప్పులోకి వేయిస్తున్నాను. నేను వీటితో పాటు బెండకాయ ఫ్రై కూడా చేసుకున్నాను. అది ఎలా చేసానో కూడా చూపిస్తాను ఇప్పుడు. పప్పులు ఇవన్నీ నంచి పెడితే మా బాబుకి చాలా ఇష్టం. వడియాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను బెండకాయ ఫ్రైకి నేను ఇలాగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. నేను ఇందులో శనగపిండి అవన్నీ కలుపుకుని డీప్ ఫ్రై చేస్తాను. బజ్జీల పిండి మాదిరిగా కలుపుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
నేను ఇలాగా బెండకాయని ఇలా పొడవుగా రెండుగా చీలుస్తున్నాను. కావాలంటే ఇంకా నాలుగు చేసుకోవచ్చు, మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే పసుపు, కారం, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేను. ఇందులోనే కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా చాట్ మసాలా పొడి, అలాగే కొద్దిగా ఆమ్చూర్ పొడి వేసుకోవాలి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే కాస్త పులుపుదనం వస్తుంది, అందుకని వేసాను. కొద్దిగా శనగపిండి, ఒక టీ స్పూన్ శనగపిండి, ఒక పావు టీ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకుని నేను కొద్దిగా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి ఒకసారి మళ్ళీ కలుపుకుని మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, పిండి తడుపుకోవాలి. బాగా లూజ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుని కలుపుకోవాలి. మనం పకోడీ వేసుకుంటాం కదా అలాగా. ఇలా రెడీ చేసి పెట్టుకుని దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిని ఇలా నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఎర్రగా కరకరలాడేటట్టు ఫ్రై చేసుకుంటాను. ఇది పప్పులోకి కానీ రసంలో కానీ సాంబార్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కరకరలాడుతూ పక్కన సైడ్ డిష్ లాగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎర్రగా వేయించుకోవాలి. కావాలంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా మసాలాలు ఏం వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
ఈరోజు ఇదేనండి లంచ్. నేను పొద్దున్న చేసిన పులగం. నేను పూజ చేసుకుని గుడికి వెళ్ళి వచ్చేసరికి పన్నెండు అయింది. ఆ తర్వాత ఇంకా వెంటనే వంట స్టార్ట్ చేశాను. బాబుకి మళ్ళీ లేట్ అయిపోద్దని నేను నేను ఇంకా టిఫిన్ ఏం తినలేదు, ఇంకా డైరెక్ట్గా లంచ్ తినేస్తున్నాను. ఇదేనండి ఈరోజు నా లంచ్ ఇదే. నేను ఈ పది రోజులు ఇలా ఆకుల్లో తింటాను. ఒక పూట మాత్రమే భోంచేస్తాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.